హాయ్ ఎవ్రీవన్, పెసరట్లు తిని తిని బోర్ కొట్టేసిందా? అయితే ఇలా ట్రై చేయండి. మనం పెసరట్లకి ఎలా అయితే నానబెట్టుకుంటామో అలాగే నానబెట్టుకోవాలి. బట్ రైస్ అయితే యాడ్ చేయకూడదు. మనం రైస్ యాడ్ చేయడం వల్ల గట్టిగా వచ్చేస్తాయి అనమాట. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీంతో పొంగనాలు అయితే చేసేద్దాం. అయితే మాకైతే ఇద్దరికి తగ్గట్టు నేనైతే 1.5 టీ గ్లాస్ అయితే తీసుకున్నాను. పెసలు నైట్ అంతా కూడా నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ లేచేటప్పటికి శుభ్రంగా అయితే నానిపోతాయి. ఇవి ఎంత నానితే అంత బాగుంటాయి అనమాట. మార్నింగ్ అయితే 2-3 సార్లు వాష్ చేసుకొని ఈ విధంగా తీసుకున్నాను. చూసారు కదా ఏ విధంగా అయితే నానిపోయిందో. దీని అయితే మనం పెసరట్లు ఏ విధంగా అయితే వేసుకుంటామో అలాగే పచ్చిమిరపకాయ అల్లం వేసుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. మీకు కారం స్పైసీగా కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. నేనైతే ఒక్కటే వేసాను అనమాట. ఇవన్నీ అందులోకి యాడ్ చేసేసి దీంతోపాటు మనం కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే సాల్ట్ లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. మిక్సీ కూడా కొంచెం మనం మెత్తగా పట్టుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయకూడదు, చాలా తక్కువ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా ఏ విధంగా ఉందో కన్సిస్టెన్సీ. బాగా మెత్తగా ఉంటే, వాటర్ వాటర్గా ఉంటే మనకు గుంత పొంగనాలు తీయడానికి అయితే రాదనమాట. మనం గుంత పొంగనాలకి ఏవైతే యూజ్ చేస్తామో అవన్నీ వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, ఉల్లిపాయ, జీలకర్ర అయితే యాడ్ చేశాను. ఇందులో పచ్చిశనగపప్పు వేస్తే బాగోదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ పప్పులే కాబట్టి. అదే మనం ఇడ్లీ పిండి, దోశ పిండితో వేసుకుంటే అందులో పచ్చిశనగపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా జీలకర్ర, క్యారెట్, ఉల్లిపాయలు వేసేసుకొని బాగా నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఉండాలి. అయితే మనం పొంగనాలు వేసేటప్పుడు మంచి టిప్ ఏంటంటే, ఈ పొంగనాలకి మనం ఫస్ట్ వేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకు రాకుండా విసిగిస్తాయి కదా, అలాంటప్పుడు కొంచెం బాగా ప్యాన్ హీట్ అయ్యాక లైట్గా కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకొని మనకి కొంచెం ఆనియన్ కట్ చేసుకొని స్పూన్తో ఈ విధంగా ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఈ విధంగా రుద్దేసుకోండి. ఈజీగా ఫాస్ట్గా అయితే వచ్చేస్తాయి అనమాట. ఓల్డ్ ప్యాన్స్కి ఇది బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఈ విధంగా రబ్ చేసేసుకొని తర్వాత మనం గుంతకి తగ్గట్టు మనం ఫుల్గా వేసేయకూడదు, కొంచెం తగ్గించే వేసుకోండి. లేదంటే ఇది పెసరపప్పు కదా, కొంచెం బాయిల్ అవ్వదన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో వేసేసుకొని మనం కొంతసేపు అయితే మూత పెట్టుకోవాలి. కొంచెం మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఫస్ట్ వేయగానే మనం కొంచెం అటు ఇటు కాకుండా పెట్టుకోవాలన్నమాట, అడ్జస్ట్ చేసుకోవాలి మనం. తర్వాత ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అప్పుడు మనం హై కాకుండా లో కాకుండా ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టాక తీసుకుంటే చూసారు కదా ఎంత ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు. మనం ఆల్రెడీ రబ్ చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని తీసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు లోపల పైన కూడా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, మీకు నచ్చుతుంది అనమాట. తప్పకుండా పిల్లలకైతే ఈజీగా లైక్ చేస్తారు. అస్మాలు ఇడ్లీ దోశ చూసి చూసి బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు డిఫరెంట్ షేప్గా ఉంటుంది కదా, చిన్నపిల్లలు అయితే ఈజీగా లైక్ చేస్తారు. మా అమ్మాయి ఏదో డిఫరెంట్ అనుకుంది, పెసరట్టు అయితే తింది కానీ ఇదైతే తనకి నచ్చినట్టుంది, పర్వాలేదు ఒక రెండు అయితే తిందనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank.